ఈ పట్టణంలో కొత్తకుంట చెరువు పునరుద్ధరణ కార్యక్రమాల్ని ఇరవై తొమ్మిది లక్షల ఇరవై వేల రూపాయలతో ప్రారంభించడం జరుగుతుంది. పరిగి పట్టణంలో ఉన్నటువంటి ఏకైక చెరువు ఇది. పరిగి లోపల గ్రౌండ్ వాటర్ పెరగాలన్నా, పరిగి లోపల ఉన్నటువంటి వ్యవసాయదారులు కానీ, అదేవిధంగా పరిగిలో ఉన్నటువంటి సిటిజన్స్ కానీ వాళ్ళు ఇక్కడికి విచ్చేసి వాళ్ళు ఒక వాక్ చేయాలన్నా, వాళ్ళు ఏదైనా సేద తీరాలన్నా ఒక చెరువు కూడా మన పరిగి పట్టణంలో లేదు. అందుగురించే గతంలో ఈ చెరువును కొంతమంది వ్యక్తులు దాన్ని ధ్వంసం చేయడం జరిగింది. ఆ ధ్వంసం చేసినటువంటి చెరువును పునర్నిర్మాణం చేయడానికి నేను రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్ళి దీనికి శాంక్షన్ ఆర్డర్ తీసుకొని ఇక్కడ ఎస్సీ గారు మన రంగారెడ్డి గారు, రేణుక గారు, ఈ గారు, ఇంకా ఇంజనీర్స్ అంతా కూడా డిపార్ట్మెంట్ నుంచి ఇరిగేషన్ వాళ్ళందరూ కూడా ఇక్కడ విచ్చేస్తున్నారు. ఈరోజు ఈ యొక్క చెరువును పరిగి పట్టణంలో, ఎందుకంటే మున్సిపాలిటీలో ఉన్న ఏకైక చెరువు ఇది, ఆ చెరువును కాపాడుకోవడం మనందరి బాధ్యత అని ఇక్కడ ఉన్నటువంటి చాలామంది పుర ప్రముఖులు ఇక్కడ చాలామంది ఉన్నారు. మీరందరి యొక్క బాధ్యత దీన్ని. ఇక్కడ చుట్టుముట్టు కూడా ఒక మంచి లేక్ చుట్టుముట్టు ఒక పార్క్ లాంటి వాతావరణం కల్పించి చిన్నారులతో తల్లిదండ్రులు కూడా వచ్చి వాళ్ళు ఈ యొక్క లేక్ చుట్టుముట్టు ఎప్పుడైనా ఈవినింగ్స్ కానీ హాలిడేస్లో కానీ కాలక్షేపం చేయడానికి కూడా, అదేవిధంగా వాక్ చేయడానికి కూడా కొన్ని వసతులు ఏర్పాటు చేయడానికని నిర్ణయించడం జరిగిందన్న విషయాన్ని తెలియజేస్తూ, అదేవిధంగా పరిగి నియోజకవర్గం ఇంకెక్కడైనా సరే చెరువులు కనుక ధ్వంసం అయితే తప్పకుండా నా దృష్టికి తీసుకురండి. తప్పకుండా దాన్ని కూడా అధికారులు కూడా మంచి అధికారులు ఉన్నారు, వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళి శాంక్షన్ చేపించి దాన్ని కూడా పునరుద్ధరించడం జరుగుతున్న విషయాన్ని తెలియజేస్తాను.
ఫోటో.
పరిగి పట్టణంలో ఉన్న ఏకైక చెరువు కొత్తకుంట చెరువు. ఈ చెరువును గతంలో కొంతమంది ధ్వంసం చేయడం జరిగింది. నేను గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దృష్టికి, అదేవిధంగా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్ళి ఈ చెరువును పునర్నిర్మించాలి. పరిగి పట్టణంలో ఉన్న ఏకైక చెరువు ఇది. ఎందుకంటే ఇక్కడ బోర్లు చాలా ఉన్నాయి మున్సిపాలిటీలో, కానీ బోర్లలో నీళ్లు కూడా ఎండాకాలం ఎక్కువ ఉండి అవి కూడా ఇంకిపోతున్నాయి. కాబట్టి ఈ యొక్క చెరువును కనుక మనం డెవలప్ చేస్తే గ్రౌండ్ వాటర్ కూడా ఇంక్రీజ్ అవుతున్న ఉద్దేశాన్ని తెలియజేసినప్పుడు వెంటనే వాళ్ళు దానికి శాంక్షన్ ఇచ్చి ఈరోజు ఇరవై తొమ్మిది లక్షల ఇరవై వేల రూపాయలతోన ఈ యొక్క చెరువుకు మరమ్మతుల గురించి ఎస్సీ గారు రంగారెడ్డి గారు, అదేవిధంగా మన మన ఈ గారు రేణుకా గారు, మరి పార్సాద్ గారు, మన ఏఈస్ ఇంజనీర్స్ అందరు కూడా, అరుణ గారు కూడా ఇక్కడికి రావడం జరిగింది. పుర ప్రముఖులు కూడా ఇక్కడ చాలామంది ఉన్నారు. ముఖ్యంగా ఇదేంటంటే మన చెరువులు అనేది కాకతీయుల నాళ్ళ నుంచి మనకి ఇచ్చినటువంటి ఒక సంపద. ఆ సంపదను కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత మన పూర్వీకులు మనకి ఇచ్చిండ్రు. దాన్ని మనం కాపాడుకోవాలి. లేదంటే భవిష్యత్ తరాలకు మనకు తాగునీళ్ళు కూడా కొన్ని సందర్భాల లోపల కష్టమయ్యే పరిస్థితి ఉంది. ఇప్పుడు మన ప్రాంతం లోపల మనం శ్రీశైలం నుంచి ఏదైతే భగీరథ వాటర్ వస్తుందో దాని యొక్క పరిమాణం తగ్గిపోయింది. ఫిఫ్టీ పర్సెంట్ కూడా రావట్లేదు ఇప్పుడు. ఆ వచ్చిన నీళ్ళు కూడా కలుషితమైన నీళ్ళు వస్తున్నాయి. దాని మూలంగా ఎవరు తాగట్లేదు. అది అందరూ క్లీన్ వాటర్ కావాలని చెప్పి అందరూ కూడా మినరల్ వాటర్కి తాగడం అనేది అలవాటు అయిపోయింది. ఈ పరిస్థితి లోపల మనకు ఉన్న గ్రౌండ్ వాటర్ని మనం కాపాడుకుంటే బోర్లలో కూడా మనకు వాటర్ కెపాసిటీ పెరుగుతుంది. కాబట్టి ఈ యొక్క చెరువును సంరక్షించడానికి అని చెప్పి ప్రభుత్వం చర్యలు తీసుకొని ఈ చెరువును పునర్నిర్మాణం చేస్తుంది. బహుశా ఒక టూ త్రీ మంత్స్లో, రెండు మూడు నెలల్లో ఈ చెరువు నిర్మాణం పూర్తి చేస్తాం.
ఇది అయిపోతుంది అయిపోతుంది సార్. Yes sir.
SC గారితో మాట్లాడు.
ఎమ్మెల్యే గారు, ఇతర ప్రముఖులు అందరికీ నమస్కారం. సారు చాలా రోజుల నుంచి చెప్తున్నారు ఈ చెరువు పునరుద్ధరించాలని చెప్పేసి. దాంట్లో ఇట్లా కొంచెం ఎంక్రోచ్మెంట్స్ ఉంటే సర్వే చేయడం కూడా జరిగింది. మా దగ్గర కొంచెం స్టాఫ్ తక్కువ ఉన్నందుకు కొంచెం డిలే అయింది. కానీ సారు పట్టుదలతో ఏదైతే ఉందో అది మేము చాలా కష్టపడి దాన్ని ఎస్టిమేట్ కూడా చేసి శాంక్షన్ చేయించడం జరిగింది. కాబట్టి సారు ఈరోజు ఎంత పట్టుదలతో ఉన్నారని చెప్పి నేను కూడా పర్సనల్గా వచ్చాను. వచ్చి ఈరోజు ఇది వర్క్ స్టార్ట్ చేయడం జరుగుతుంది. ఎంత త్వరగా అయితే అంత త్వరగా కంప్లీట్ చేస్తాము. ప్లస్ డీసిల్టింగ్ కూడా దీంట్లో ప్రొవిజన్ లేదు. ఇప్పుడు కలెక్టర్ ఫండ్స్ నుంచి ఇప్పిస్తున్నారు సారు, అది కూడా తీసుకొని డీసిల్టింగ్ కూడా చేయిస్తాం.
సార్, నాలాలన్నీ కబ్జాలు అయిపోయినాయి కదా, దాన్ని ఏం చేస్తారు సార్?
ఏదైతే కబ్జాలు అయితే మేము చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటాం. రెవెన్యూ ఏదైతే కబ్జాలు ఉంటే అది రెవెన్యూ వాళ్ళ సహకారంతో చేయాల్సి వస్తుంది. మేము డైరెక్ట్ మేము ఎన్ఫోర్స్మెంట్ యాక్షన్ పవర్ మనకు ఉండదు. Will definitely take action as per rules.
Okay.
అంత దగ్గర తీస్తే ఎట్లా? వెనక వెనక జరిగింది. అరే, అట్లా కాదు, మనం డిపార్ట్మెంట్ పంపుకోవాలి మనకు.
అక్కడి వరకు చేద్దాం.